నేనే.
ఎంతరా అది కూడా కాదు, అసలు ఒక్క మట్టి కంప్లీట్ మొత్తం కూడా కాదు. గొడుగు పోసుకొచ్చారు, గొడుగు పోసుకొచ్చారు. ఉపాధి హామీ కూలీ అబ్బాయి కౌన్సిలర్ గారు నిన్న రవీంద్రరావు కొడుకు విచారణ చేశారు అక్కడ. ఇదే నీ పిల్లికల కిరణ్ అనే పిల్లగాడు, మాకు అసలు సంబంధం లేదు, మేము ఎవరిని కొట్టో తీసుకురాపోమని చిట్కలేస్తారు వాళ్ళు. మరి ఇప్పుడు
అంటే పేరు చెబుతాం.
ఇప్పుడు ఇప్పుడు ఆ కిరణ్ వాళ్ళే ట్రాక్టర్ వచ్చినా ఇంకెవరైనా ట్రాక్టర్లు వచ్చినాయా?
ఇక కిరణ్తో పాటు ఇంకా రెండు వచ్చినాయి, రెండో మూడు అవి మన పేర్లు తెలవాలి.
చిట్టీలు ఇచ్చిన వాళ్ళకి ఏమన్నా?
సిటీలో పదిహేను సిటీలో ఇచ్చిన మా అబ్బాయి ఇచ్చిన.
ఎవరి వాళ్ళకి ఇచ్చిన అనేది ఉంటుంది కానీ ఇక్కడ చీటీలు ఇచ్చినప్పుడు
వాళ్ళు
ఫోన్ చేసి చెప్పారు
సారు నీకు ఇరవై సంవత్సరాల నుంచి ఎరికానయ్యా నీకు.
అంత తెలుసు కాబట్టి మరి ఎరికే కాబట్టి
మనిషి కాదు అంతే
రేట్ ఇంత అన్నావు, పైసలు తీసుకోపోలే.
తీసుకోవాలి.
నిన్న వీళ్ళ కొడుకు క్లియర్ గా సాక్ష్యాలు ఉన్నారు. వీళ్ళ కొడుకు.
నేను అనుడు కాదు, అక్కడ పక్క బండి గ్రూప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి. నన్ను ఎవరు అన్నారు?
వాళ్ళని పిలువు మరి, వాళ్ళని పిలువు.
మిమ్మల్ని బెదిరించింది
పట్ట పాస్బుక్ జిరాక్సులు మాకు జిరాక్సులు ఇచ్చారు.
నువ్వు ఆగు.
వాళ్ళనైతే బండ్లు అయితే ఆపేసినాం. ఆ ఇటుక బట్టి అయినా కూడా చెప్పినాం, ఇట్లా తీసుకోవడం తప్పు, ఇది పొలాలలో పోయేది కాబట్టి మీరు ఎందుకు కొన్నారు, అది ఎక్కడి నుంచి వస్తుందో మీరు తెలుసుకోవాలి, మా మట్టి మా పొలాలకు పోవాలి, మా రైతుల పొలాలలో, కానీ మీరైతే ఇట్లా కొనుడు తప్పు, మేము మా జేసీబీ పెట్టుకొని తీసుకొచ్చుకుంటాం మట్టి అని అంటే సరే ఇక మరి మీ ఇష్టం అని ఆయన కూడా అంటాడు. ఇటుక బట్టీలు ఆయన మాచినపల్లి మట్టి అని చెప్పిండు, పేర్లు అయితే చెప్తలేడు ఆయన.
మాచినపల్లి మట్టి
ఇక మరి ఇంకేం చేస్తాం, సార్కి చెప్పినాం, ఎంపీడీఓ సార్కి చెప్పినాం, మా ఎంపీఓ సార్కి చెప్పినాం, వాళ్ళు వాళ్ళు వస్తా అన్నారు.
చర్య తీసుకోరా?
వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది.
చెప్తారు కదా కూలీలు
తీసుకునేది నువ్వు బుక్కులో నువ్వు పర్మిషన్ ఇవ్వాలి, నువ్వు నువ్వు పర్మిషన్ ఇచ్చినావా లేదా? మాకు కూడా ఇయ్యి.
నేను అడిగితే నీకేం అవసరం అని మాట్లాడతాను. నేను నాకేం అవసరం అంటేనే మేడం నా రోజు ఇగో నాకేం అవసరం అంటారు మేడం, నన్ను అసలు బిల్వే చెత్తలేరు, బ్యానర్ కట్టుకోవాలన్నా నీదా నువ్వు చెరువు గుత్తకొన్నావా అని అన్నారు నన్ను.
మన ఇళ్ళలో కావాలంటే
మేడం చెప్పగానే
మాకు ఇళ్ళలో ట్రిప్ కావాలంటే మీకు పర్మిషన్ ఇయ్యరు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు రవాణా చేసుకొని అమ్ముకుంటారా?
మేము రాసుకున్నాం.
మీరు రాసుకుంటే మేడం ఇప్పుడు మీరు ఎట్లా
వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకున్నారు కదా, ప్రతిరోజు రాసుకుంటాం కదా మేము.
ఎవరు రై- రైతులు పెట్టుకున్నారా? రైతులు పెట్టుకున్నారా?
నీకు ఒక్క ట్రిప్ పోయే వరకు ఒక్క ట్రిప్ వరకైనా నీకు తెలియలేదా?
ట్రాక్టర్లు రైతులు పెట్టిరా ఇప్పుడు?
ఒక్క ట్రిప్ పోయే వరకు ఒక్క ట్రిప్ ఎక్కడ పోతున్నావు అని అడగవా నువ్వు రైతును?
అడిగితే నేను ఆఫీస్లో మేడంకి అప్ప చెప్తానన్నారు. నేను రెండు సార్లు మూడు సార్లు ఇక్కడ ట్రాక్టర్కి వచ్చినాక ట్రాక్టర్ ఆపినాక కూడా నేను ఆఫీస్లో అప్ప చెప్తాం కదా, నీకు అవసరం లేదని మాట్లాడింది.
అట్లా అప్ప చెప్పినా మీరు ఎందుకు పోయాలి మీరు?
నేనేమన్నా నా మీదకే మరల పడతాను.
అంటే మీ మీ
నేను ఇంతమంది లేబర్తో లొల్లి పెట్టుకుంటే నాకు వర్క్ ఆగుతుందని ఉద్దేశంతో వాళ్ళ దృష్టి మేడం దృష్టికి అయితే తీసుకుపోయిన వాళ్ళని. మేడంకి ఇట్లా జరిగింది, నాకు ఇమ్మీడియట్గా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేడంకున్న సార్ ఉంటేనే జరిగింది. మేము తెలియంగానే మేడంకును సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. తెల్లారి కూడా బండ్లు బంద్ చేయించినాం.
అంటే ఆల్రెడీ
మాకు తెలియలేదు సార్, నేను ఇక్కడ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో నేను తెలిసినాక నేను పోయనిచ్చేదాన్ని కాదు.
అదే మీకు తెలిసింది ఏంటిదమ్మా? మీకు
మాకు తెల్లారి మేడంకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. మేడం ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా అట మీకు అని అనగానే మేడం దగ్గరికి వెళ్ళి సార్ మాకు టెక్నికల్ అసిస్టెంట్ ఉంటాడు, ఆయనకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఇచ్చినాక నేను అడిగితే ఆయన అన్నాడు కదా, నీదా నా ఇష్టం, బ్యానర్ కట్టుకోవాలన్నా నీకు ప్రతి ట్రాక్టర్ ఎక్కడికి పోవాలా, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నీది ఏం లేదని అన్నాడు ఒక డ్రైవర్.
ఎవరు?
అంటే నేను మేడంకి ఇన్ఫర్మేషన్ చేసిన, మేడం నాదైతే ఏం లేదట మీరు రండి అంటే మేడం వచ్చిండ్రు. తెల్లారి సార్ కూడా వచ్చిండ్రు, అట్లా పోసుకోవద్దని చెప్పిండ్రు. ఆ రోజుతోని ఆపేసిండ్రు వాళ్ళు. బండ్లు కూడా ఈరోజు వెళ్ళగొట్టినాం మేము. అన్ని రోజులు నడవలేదు సార్, కానీ ఇంట్లో అందరు కాదు, ఒక నాలుగైదు ట్రాక్టర్లు వాళ్ళు మాత్రమే అట.
నలభై ట్రిప్పులు నలభై
అది కంప్లీట్గా వాళ్ళే పర్టికులర్ కానీ ప్రూఫ్ చూపియనమని అడుగుతారు.
అంటే ఇప్పుడు రైతులు
ఆమె డబ్బులు ఇచ్చుకుంటాడు, మేము మట్టి అందులో లోడ్ చేస్తాం.
అయితే వీళ్ళకి.
ఏ ఒక పిల్ల అసిస్టెంట్ కార్యదర్శి మేడం ఉంటుంది ఇక్కడ, ఎవరు ఉండరు ఇక్కడ చూడటానికి.
మీకు దబ్బున
వచ్చేది ఇక్కడ ఏం ఏం రాలేదు, ఎవరు మాకు ఏ సౌకర్యం లేదు.
ఇలా ట్రాక్టర్లు దువ్వని బయటకైతే అమ్ముకుంటారు.
మట్టి అయితే ట్రాక్టర్ బయటకు అమ్ముకుంటారు, రెండు వేల ట్రిప్ కదా, ఇక అట్లయితే లాభపడచ్చు కదా.
మీకెంత?
వంద వంద నూట యాభైకి ఇంతకు ఎక్కువ పడాయి. అధికారులు ఎవరు వాళ్ళే బయటకు అమ్ముకున్నాక అధికారులు ఎవరు పనిచేస్తారు? వాళ్ళు ఎందుకు పనిచేస్తారు? వాళ్ళ పని వాళ్ళ సౌకర్యం వాళ్ళు చూసుకుంటారు. పిల్లలకు మట్టి ఎవరైనా చెట్టు పెట్టుకుంటానంటే వాళ్ళకు పర్మిషన్ కావాలంటారు.
అట్లా అడిగితే రెండు ట్రిప్పులే పోతాం.
అది నేను ఆ రోజు రాలే కానీ ఇటుకబట్టిలో రవాణాకు పంపించారు. మరి అందరికి కూడా జనాన్ని కూడా అట్లా పంపించాలి కదా, ఇళ్ళలో పోసుకుంటున్న వాళ్ళు ఎందుకు పంపించారు అంటే అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటారు.
మా మాచనపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ఊరగుంటలో ఉపాధి హామీ పని జరుగుతున్న క్రమంలో మా విలేజ్కి సర్పంచ్ సంబంధించిన ప్రజెంట్ ఎంపీటీసీ గారు, తాజా మాజీ సర్పంచ్ భర్త అయినటువంటి తిరుపతి రెడ్డి గారు, వీళ్ళిద్దరు కలిసి ఇంకొక మూడు ట్రాక్టర్లను తీసుకొని ఐదు ట్రాక్టర్లు కలుపుకొని ఒక ఎనభై ట్రాక్టర్ల మట్టిని ఇటుక బట్టికి అమ్ముకోవడం జరిగింది. దాన్ని ప్రజలు మాకున్న ఇక్కడ ఉపాధి హామీ కూలీల ద్వారా మాకు విషయం తెలవంగానే మేము నాలుగు రోజులు వీళ్ళు ఏం చేస్తారో చూసుకుంటున్నాం. అదే సామాన్యుడికి ఒక మట్టి టిప్పు కావాలంటే మా కార్యదర్శి మేడం గారికి మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేసినప్పుడు తను ఏమన్నారంటే, మాకు పట్టా పాస్బుక్ ఉంటే మాత్రమే మేము ట్రిప్పులో మట్టి పోస్తాము, ఏ శివారిదైనా పర్లేదు, కానీ పాస్బుక్ లేని ఒక ట్రిప్ కూడా బయటికి పోదని చెప్పింది. అదే క్రమంలో పాస్బుక్ లేని రైతులు చాలా ఇబ్బంది పడి ఎవరికి వాళ్ళే మట్టి పోసుకోవడానికి వద్దు అనుకుని వదిలేసుకున్నారు. అదే క్రమంలో అదే మా ఎంపీటీసీ గారు ఆయన వీళ్లకు అప్లికేషన్ లేకుండా చాలా సొంత భూమిలో మట్టి కొట్టుకుంటా అని వీళ్ళ నమ్మబలికి అక్కడికి వెళ్ళి ఎనభై ట్రిప్పుల మట్టి బేరం చేసుకుని ట్రిప్పుకు రెండు వేల చొప్పున అమ్ముకోవడం జరిగింది. దానికి కూడా మేము ఎంపీడీఓ గారికి రెండు రోజుల నుంచి, కార్యదర్శి గారికి కూడా రెండు రోజుల నుంచి ఇస్తే వాళ్ళు ఎలాంటి చర్యలు లేవు. దీని మీద వీళ్ళు కనుక ఈరోజు చర్యలు తీసుకోకపోతే రేపు కలెక్టర్ ఫిర్యాదు చేసి వీళ్ళ మీద అప్పుడు తగు చర్యలు తీసుకోవాలని మేమైతే కోరుకుంటున్నాం.
మాసినపల్లి గ్రామంలో ఈ కుంట చెర్ల మట్టి ఉపాధి హామీ పథకం కింద మట్టి తీయడం జరుగుతుంది. మట్టి తీస్తారు. తీసిన మట్టిని రైతులకు పొలంలకే తీసుకుపోవాలి తప్ప బయట ఎక్కడికి కొట్టడానికి వీల్లేదు. ఇది అటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు ఇద్దరు ముగ్గురు కలిసి ఇటుక బట్టికి అధిక ఆ ఇటుక బట్టికి అమ్ముకుంటా అంటే మట్టిని పై అధికారులకు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మా గ్రామానికి సంబంధించిన రైతులు అధికారులకు రిపోర్ట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ మేడం ఏమన్నదట కదా అంటే దాని మీద ఎనిమిది రోజులు నడిచిన తర్వాత ఆ ఎనిమిది రోజులు కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఏం చేస్తారో చేసుకోపోమని వాళ్ళు ఏమైనా బెదిరిస్తే పై అధికారికి ఎంపీడీఓ గారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ ఎంపీడీఓ గారు కూడా పట్టించుకోలేదు. ఆయన కూడా పట్టించుకోకపోతే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం, దీని మీద ధర్నా కూడా చేస్తాం. ఆ తీసిన మట్టిని కనుక తీసుకొచ్చి మళ్ళీ రైతుల పొలాలలో పోయాలి, తప్పకుండా వాళ్ళే వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకో తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు.
ఫోన్ చేసిన సార్ మరి ఇట్లా అయితే ఇట్లా జరిగిందట, మీకు ఏమైనా తెలిసిందా అంటే దాని మీద ఎంక్వైరీ చేస్తాను అని అంటాడు. కానీ రెండు రోజులు దాన్ని నీరు చాప కింద నీరు గార్చినట్టు గారుతాడు. ఇప్పటికి కూడా ఎంపీడీఓ గారు ఇక్కడికి రాలేదు, దీన్ని ఏం జరుగుతుంది అని కూడా చూడలేదు. ఆయన ఇప్పుడే ఫోన్లో మాట్లాడిండు, పది నిమిషాల ముందే నేను మాట్లాడినా. దాని మీద ఇప్పుడు కఠిన చర్య తీసుకుందాం అని అంటాడు. కానీ తీసుకు తీసుకోక తీసుకుంటాడా తీసుకోడా అనేది చూస్తాం. ఇప్పుడు ఈ రెండు రోజులు చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం.
గ్రామంలో ఉపాధి హామీ పథకం ఇది రైతులకు చెందాల్సిన మట్టిని అక్రమంగా ఆఫీసర్ల హస్తంతో వీళ్ళు బయటికి అమ్ముకోవడం, ఇటుక బట్టీలకు అమ్ముకోవడం జరుగుతుంది. ఏందని ప్రశ్నించగా మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం అని కార్యదర్శి గారు ఇంకా దా ఆఫీసర్, దానికి సంబంధించిన ఆఫీసర్, ఫీల్డ్ అసిస్టెంట్ గారు వాళ్ళు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పరిస్థితిని ఈఓ గారు వాళ్ళు అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, వాళ్ళకు చెప్పిపోయినారు. వాళ్ళు వాళ్ళు కూడా ఏం పట్టించుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మీ మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మాకు పర్మిషన్ ఉన్నది మేము చేసుకుంటాం అనే పద్ధతిలో ఈ ఆఫీసర్లు మాట్లాడతారు. దీని పర్య
ఆసాంలో ఏమట్టింది ఇప్పుడు ఇటుక బట్టీలలో దొరికింది మాకు. అది ఎవరు తీసుకొచ్చారో ఈయనే కదా బాధ్యుడు. ఈయన అదే తీసుకురావాలి వాళ్ళు, నువ్వే పలానోడే కూడా మాకే పడితే వాందే కొంటావు అది.
పలానా వాళ్ళని చెబుతున్నాను కదండి, నేను చెబుతున్నాను కదా, ఎక్కడ ఎక్కడ తీసుకొస్తాను నేను?
ఈజీఎస్ మట్టి కదా ఈ చెర్లకి.
ఆసాంలో ఏమట్టింది ఇప్పుడు ఇటుక బట్టీలలో దొరికింది మాకు. అది ఎవరు తీసుకొచ్చారో ఈయనే కదా బాధ్యుడు. ఈయన అదే తీసుకురావాలి వాళ్ళు, నువ్వే పలానోడే కూడా మాకే.
పలానా వాళ్ళని చెబుతున్నాను కదండి, నేను చెబుతున్నాను కదా.